వికాష్ నగరు నేను వా అపార్ట్మెంట్కి వాషింగ్ మ్యాన్ కింద చేస్తున్నాను అపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నోళ్ళకి కార్లు ఉన్న వాళ్ళకి పట్టినాయి అపార్ట్మెంట్ మన ఫస్ట్ ఫ్లోర్ అంతా మునిగిపోయింది వాషింగ్కి అయితే పడలేదు అంత మునిగిపోయినా కూడా మీకు మేము ఎంత కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళాము వాలంటీర్లు వచ్చి అన్ని చేస్తున్నారు అయినా మాకు రావట్లే పేరు ఉన్నోళ్ళ పేర్లే వచ్చినాయి మరి మేము అట్టగా బతకాలి మాకు పిల్లలు ఉన్నారు ఫస్ట్ ఫ్లోర్ అంతా మునిగిపోయింది ఎన్నిసార్లు అందరుతా అసలుకే మన వరదలకు అన్ని డబ్బులు కూడా మనకి ఇది అయినాయి ఇప్పుడు ఈ రోజుల్లో మేము ఛార్జీలు పెట్టుకుని అట్టగ బతుకుతామని అటు వెళ్ళాలంటే వంద రూపాయలు ఇటు వెళ్ళాలంటే వంద రూపాయలు వాలంటీర్లు అడుగుతుంటే చెప్పట్లేదు వచ్చిందమ్మ మీ పేరు అన్నారు లిస్ట్ చూపించట్లా ఎందుకు తిరుగుతామని చెప్పండి ఇప్పుడు ఎట్టవరకు నల్ల ఫింక్షన్ ఇస్తున్నారు వాలంటీర్లు ఉన్నారు కదా వాళ్ళతో పత్తి ఇంటి సాయం చేయొచ్చుగా తెలిసిందేగా ఇప్పుడు అట్టే నల్ల పెన్షన్ ఇస్తున్నారు పెద్దవాళ్ళకి అట్టే వాలంటీర్ని పెట్టుకొని సాయం చేయండి డైరెక్ట్గా ఈ బ్యాంకులు అన్నీ ఎందుకండి ఆ బ్యాంకులకి వెళ్ళినా డబ్బులు అవుతున్నాయి ఇంట్లో పిల్లలకి తిండి పెట్టుకుంటావా అటు తిరుగుతావా పనులు బాగుంటావా రాలేదండి వెళ్తాయా వస్తుంది మీ పేరు టైం అంటున్నారు రాసిచ్చామండి వాలంటీర్లు వచ్చారు రాసుకున్నారు ప్రతి ఇంటికి రాసుకున్నారు కానీ పేరు లేదు వస్తాయని చెప్తున్నారు వెళ్ళి పెట్టా గారి దగ్గర కూడా వస్తాయమ్మా వస్తాయమ్మా అని సహా మాకు అందిస్తా ఇదే కదా డివిజన్ నుంచి మాట్లాడుతున్నాము మాది సొంత ఇల్లులు కింద ఉన్నాయి అన్నీ ఎంక్వైరీలు చేసుకొని కూడా ఫోటోలు తీసుకొని ఉంది వెళ్ళినా కూడా మాకు పేర్లు రాలేదు మాకు డబ్ మాకు డబ్బులు పడలేదు ఏమన్నా అంటేనో అక్కడికి వెళ్ళండి ఇక్కడికి వెళ్ళండి కలెక్టర్ ఆఫీస్కి వెళ్ళండి ఇక్కడ ఉమ్మగారి ఆఫీస్కి వెళ్ళండి అన్ని చోట్ల పెట్టాము పేరు రాలేదు అన్ని చోట్ల పెట్టాము వస్తాయి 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 ఇప్పుడు దాకా మేము తిరిగిన సచివాలయం లేదు ఆ సచివాలయం చుట్టూ తిరుగుతుంటాం తిరుగుతున్నాము అన్నీ పెట్టుకుంటున్నాం మళ్ళీ పెడుతున్నాం అది మా పేరు రాలేదు మా అకౌంట్లు అన్నీ చెక్ చేసుకుంటున్నాం ఈ ఇంకా అస్సలు అన్నీ కోలిపోయి రూపాయలు లేని జీరో లేని పరిస్థితిలో మేము ఈ చుట్టూ తిరగాలి ఈ కాగితాలకు కూడా మనీ లేని పరిస్థితిలో మేము ఉన్నాము ఇప్పుడు మేము కోలిపోయిన ఒక లక్ష లక్షన్నర అలాంటి సామాన్లు కోలిపోయినా కూడా వీళ్ళు ఇచ్చేది ఏదో కొంచెమైనా మాకు కొంచెం ఓరటన కలిగిస్తుందని మేము తిరుగుతున్నాం ఎవరికి ఇల్లు ఉన్నాయో అసలు ఎంక్వైరీ చేపించండి ఉన్నాయా లేవా అని చూడండి చూ ఉంటేనే ఇవ్వండి లేకపోతే మేము మిమ్మల్ని అడగము ఉన్నాయి ఎంక్వైరీ చేపించండి సచివాలయ సిబ్బందులు వచ్చారు ఫుటోలు తీసుకున్నారు అన్నీ తీసుకున్నారు అన్నీ తీసుకున్నప్పుడు కూడా మా పేరు మా ఇంటి ఇంటి పేరు మున్సిపాలిటీలో కూడా చెక్ చేయించుకోండి ఎంత బాధ కలుగుతుందంటే సామాన్లు అన్నీ కొట్టుకుపోయినాయి గ్యాస్ స్టవ్లతో సహా అన్ని వండుకోడానికి కూడా ఇబ్బందిలో ఉన్నాం మేము అలాంటి ఇబ్బంది పడుతున్నా ఉన్నప్పుడు కూడా ఇవి రాకపోతే ఇంకా ఎంత బాధ కలిగిద్దండి అన్ని చోట్ల పెట్టాము రాకపోతే ఎలా అందరికీ పడుతున్నాయి పడ్డ వాళ్ళకి వాళ్ళు వచ్చి చెప్తున్నప్పుడు ఇంకా మేము ఇబ్బంది ట్రస్ట్కి ఫీల్ అయిపోతున్నాము ఎందుకు మాకు పడట్లేదని మరి ఇది పక్షపాతమా ఏంట అనేది మాకు అర్థం కావట్లేదు కొంచెం మీరే మాకు సహాయం చేయండి మాకు మనీ పడేటట్టు చూడండి మీరు మాకు ఊరికే వద్దు మా ఇల్లు ఉన్నాయా మునిగినాయా ఎక్వైర్ చేసుకోండి ఇప్పటికి కూడా ఉన్నాడు ప్రకాష్ టీవీ రిపేరింగ్ షాపు నేను గత పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఆ షాప్లో షాప్ చూపించుకోండి ఆ షాప్ లో జీవనం తాగిస్తున్నాను అయితే ఏమైందంటే మా వరదల తర్వాత ఈనాడు వాళ్ళు వచ్చి నాకు షాపు ఫోటో కుదిస్తున్నారు ఇది నా షాప్ ఫోటో అయితే తర్వాత సచివాలయ వ్యవస్థ వాళ్ళు వచ్చి సచివాలయం వాళ్ళు రాసుకున్నారు రాసుకొని మీ వరద వరద బాస అవకాశం రాసుకున్నాము మేము ఎన్ని మినిస్టర్ చేసామని చెప్పి వెళ్ళిపోయారు మరుసటి రోజు ఇంకొకసారి వచ్చి మళ్ళీ మేము కూడా స్పెషల్గా రాసుకుంటున్నామండి షాపుల కోసం వచ్చాము మేము అందుకోసమే వాళ్ళు రాసుకెళ్లారు ఇదంతా అయిపోయిన తర్వాత కొన్ని రోజులు పెడిసిన తర్వాత ఇంకా రాలేదు ఇంకా రాలేదు ఏంటని ఈ రెండు సార్లు రాసుకున్న వాళ్ళకి రాదని చెప్పి రిజెక్ట్ చేశారని చెప్పి వాళ్ళు మళ్ళీ వాళ్ళ స్టేటస్ పెట్టారు ఇది వాళ్ళ స్టేటస్ రెండు సార్లు రాస్తారు కాబట్టి మీకు రాలేదు అని చెప్పి రిజెక్ట్ చేశారు అయితే దాని కారణం దాని బాధ్యత మేము కాదు కదా సచివాలయ ఉద్యోగస్తులు ఒకసారి తీసుకుంటే రెండు సార్లు మళ్ళీ తీసుకోకూడదు సార్లు నన్ను ఓటీపీ అడిగారు ఓటీపీ చెప్పాను నేను ఓటీపీ చెప్పినప్పుడు ఒకసారి తీసుకున్నప్పుడు సార్లు తీసుకో తీసుకున్నారు కాబట్టి మాకు సంబంధం ఉండదు కదా దానికి మేము బాధ్యం కాదు వాళ్ళు ఏమంటున్నారంటే మాకు తెలియదండి మాకు మీరు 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 తిరిగి చెప్పారు కాబట్టి దయచేసి రెండు సార్లు ఇన్యుమిరేషన్ చేసి అధికారులు పొరపాటు తప్పడము ఏదో పొరపాటు చేయడం వలన మళ్ళీ దాన్ని ఇన్యుమినేషన్ చేసి తగిన సాయం చేయాలని కోరుకుంటున్నాను ఈ రోజున భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో సింగనగర్ సిపిఐ కార్యాలయం వద్ద వరద బాధితులతో నష్టపరిహారం అందని బాధితులతో కార్యక్రమం చేపట్టడం జరిగింది మరి దాదాపుగా ఇప్పటికీ నెల నెల రోజులైంది వరద వరద ప్రళయానికి ప్రజలందరూ కూడా వెలవెల్లాడిపోయారు అందరికీ తెలిసిన విషయమే మరి ఈ సందర్భంగా ప్రభుత్వం మరి క్రింద ఫ్లోర్ వారి గ్రౌండ్ ఫ్లోర్ వారికి పాతిక వేలు అలాగే పై ఫ్లోరు అలాగే ఆ పై ఫ్లోర్ వారికి పదివేల రూపాయలు అందరికీ ఇస్తాము అందరికీ కూడా న్యాయం జరుగుద్ది ప్రతి ఒక్కరికి ఇస్తామని చెప్పేసేసి ముఖ్యమంత్రి గారు ప్రకటించారు అందరూ సంతోషపడ్డారు ఏదో లక్ష రూపాయలు పోతే పోనీ కనీసం పాతిక వేల రూపాయలు వచ్చింది దాంతోనే ఏదో మరమ్మతులు చేసుకుందామనే ఉద్దేశంతో ప్రజలు సంతోషపడ్డారు చాలామందికి అందలేదు దాదాపుగా ఫార్టీ పర్సెంట్ అంటే నలభై పర్సెంట్ మాత్రమే బాధితులకు అందినాయి మరి దాదాపు ఇక్కడ చూడండి ఇక్కడే దాదాపుగా ఒక వంద మంది ఉన్నారు ఇక్కడ ఇక్కడ వాళ్ళే వీళ్ళకి ఎవరికి కూడా అందలేదు మీరు వాళ్ళ మాటల్లో మీరే విందురుగానే మరి ఈ విధంగా ఈ అందరూ కూడా కలెక్టర్ ఆఫీసుల చుట్టూ ఎంఆర్ఓ ఆఫీసుల చుట్టూ రోజు ప్రదక్షిణ చేస్తున్నారు తప్ప ఎక్కడ ఏమి జరగట్లేదు ఏదో వెళ్తే కొంతమందికి ఉంది జరిగిన వాళ్ళకు కూడా ఏదో క్లోజ్ అయిన బ్యాంకుల్లో పడతామని డబ్బులు వాళ్ళు ఏమంటున్నారు మీ బ్యాంక్ ఎప్పుడో మీ అకౌంట్ ఎప్పుడో క్లోజ్ అయిపోయింది కాబట్టి దీనికి చాలా సవా లక్షల రూల్స్ ఉన్నాయని చెప్పేసి వాళ్ళు చెబుతున్నారు ప్రజలు అటు తిరిగి ఇటు తిరిగి ఛార్జీలుగా అయిపోతున్నాయి పనులు పోగొట్టుకుంటున్నారు కాబట్టి ప్రభుత్వం ఎప్పటికైనా సరే మరి ఈ ప్రజల్ని ఆదుకోవాలని చెప్పి ఈ యొక్క పరిహారం అందించాలని చెప్పి ఈ బాధితులందరూ అందరూ కూడా న్యాయం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం అలాగే ఈ యొక్క సెంట్రల్ ఎమ్మెల్యే గారు కూడా మేము చెప్పేది ఏంటంటే మీ దగ్గర చాలామంది వస్తున్నారు మీరు ఏదో రాసుకుని పంపిస్తున్నారు అది కాదు కావాల్సింది కార్యాచరణ కావాలి వీళ్ళందరికీ దగ్గరుండి మీరు కలెక్టర్ గారితో మాట్లాడతారో ముఖ్యమంత్రి గారితో మాట్లాడతారో మీరు చర్యలు తీసుకుని వాళ్ళందరికీ నష్టపరిహారం చెల్లించాలి లేకపోతే కమ్యూనిస్ట్ పార్టీగా మీ యొక్క కార్యాలయం దగ్గర కూడా మేము నిరసన తెలియజేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరి బాధితులు కూడా ఇప్పుడు చాలామంది ఉన్నారు వాళ్ళు కూడా మాట్లాడతారు వాళ్ళ యొక్క బాధలంటూ కూడా మీరు కూడా విందురు మూడమేర ముంపు ప్రభావంతో విజయవాడ నగరంలోని ముప్పై రెండు డివిజన్స్ మొత్తం కూడా అయ్యాయి ఫలితంగా ఆస్తి నష్టం తీవ్రమైనటువంటి ఆస్తి నష్టం సంభవించింది ఇళ్లలో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ గూడ్స్ కానివ్వండి లేకపోతే మంచాలు కానీ ఫ్రిడ్జ్లు కానీ మొత్తం కూడా ధ్వంసమైపోయినటువంటి శిథిలమైనటువంటి పరిస్థితి గత నలభై సంవత్సరాల క్రితం జరిగినటువంటి విపత్తు మరలా పునరావృతమైంది ఫలితంగా ఈ రోజున ఈ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించేటటువంటి సహాయక కార్యకలాపాలకి చేదోడు వాదోడుగా వ్యక్తులుగా అందరం కూడా సహకారాన్ని అందించాలి రాజకీయాలకు అతీతంగా ఇటువంటి విపత్తుకరమైనటువంటి పరిస్థితులు అందుకనే మేము కేంద్ర ప్రభుత్వాన్ని మొదటి నుంచి కూడా సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం మొదటి నుంచి ఇది జాతీయ విపత్తుగా భావించి కేంద్ర ప్రభుత్వం అధిక నిధులు రాష్ట్రానికి సమకూర్చడం ద్వారా వా ప్రభుత్వం నుంచి నష్టపోయినటువంటి బాధ్యతలందరికీ కూడా సమతుల్యంగా ఈ నష్టపరిహారాన్ని అందించాలని చెప్పి అందించేందుకు కేంద్ర ప్రభుత్వం ఇది ఒక జాతీయ విపత్తుగా భావించి ఆర్థిక సహకారం అందించాలని చెప్పి సిపిఐగా కోరుతా ఉన్నాం ఇదే సందర్భంలో విజయవాడ నగరంలో నీటి మునిగినటువంటి అనేక ప్రాంతాల్లో ఎన్యూమరేషన్ అరకొరగా మిగిలిపోయింది మిగిలినటువంటి ఎన్యూమరేషన్ పూర్తి స్థాయిలో ఎన్యూమరేషన్ చేసేదాని కోసం అధికారులు చర్యలు చేపట్టాలని ఇప్పటికే పలుమార్లు అధికారులకి సిపిఐగా విజ్ఞప్తి చేశాం ఈ సందర్భంగా చెప్పేది సింగనగర్ బాయికాపురం కండ్రికా లాంటి ప్రాంతాలు భవానీపురం ఇతర పాతబస్తీలో ఉన్నటువంటి అనేక ప్రాంతాలు ములిగినటువంటి నీట ములిగినటువంటి ప్రాంతాలన్నీ కూడా మీ యొక్క ఎన్యమరేషన్లో మీ దృష్టిలో ఉన్నాయి ఆ ప్రాంతాల్లో ఆల్రెడీ ఎన్యూమిరేషన్ చేశారు ఎన్యుమరేషన్ చేసినటువంటి వారిని లిస్టు మీ దగ్గర ఉన్నది ఇవాళ చాలామంది ఎన్యూమరేషన్ చేయలేదని చెప్పి వస్తున్నటువంటి వారి పేర్లు మీరు నమోదు చేసుకోండి మీ దగ్గర ఉన్నటువంటి లిస్టులో వారి పేర్లు ఉన్నాయో లేవో ఒకసారి పరిశీలించండి ఆ ప్రాంతం నీటి మునిగిందో లేదో ఒకసారి పరిశీలిస్తే ఎన్యుమిరేషన్లో చేర్చబడినటువంటి వారి పేర్లు చేర్చేదానికి ఆస్కారం ఉంటుంది ఆ వైపుగా తక్షణం పూర్తి స్థాయిలో ఎన్యూమిరేషన్ చేయాలని చెప్పి సిపిఐగా ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం అదే క్రమంలో రాబోయేటటువంటి కాలంలో జాతీయ విపత్తుగా భావించి ఈ రోజున పునా పునరావాస కేంద్రాలు ఎవ ఎవరైతే ఉన్నారో వారికి సహాయం అందించడమే కాదు పటిష్టవంతమైనటువంటి బుడమేరు నిర్మాణ కట్ట నిర్మాణానికి చర్యలు చేపట్టాలి అలాగే బుడమేరులో ఆక్రమితంగా ఉన్నటువంటి అనేక పెద్దవారు ఉన్నారు పేదవారు ఉన్నారు పేదవారిని అక్కడి నుంచి తరలిస్తే మంచి స్థలాలు ఎల్లుగట్టి కట్టి నిర్మాణం చేసి ఇచ్చేటటువంటి వైపుగా ఆలోచించమని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతూ ఉన్నాం ఏదైతే బుడమేరు ముంపుకి ఆక్రమణకు గురైందో గురైనటువంటి ప్రాంతాల్లో ఉన్నటువంటి వాటిని తొలగించేదాని కోసం తక్షణ చర్యలు చేపట్టాలని చెప్పి సిపిఐగా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం ఎవరైతే అనిమరేషన్లో మీరు పేర్లు నమోదు చేయలేదో వారి పేర్లు కూడా నమోదు చేసుకొని ఆర్థిక సహకారం ఇవ్వమని చెప్పి కోరుతా ఉన్నాం ఇంకొక చిన్న పొరపాటు జరుగుతూ ఉన్నది ప్రభుత్వం ఎపిక్ కార్డు తీసుకుంది రేషన్ కార్డు రేషన్ కార్డులో ఉన్నటువంటి అందరి పేర్లు అందులో ఉన్నాయి కానీ అకౌంట్ వచ్చేటప్పటికి మైనర్ అకౌంట్లో కూడా కొంతమంది మైనర్స్ అకౌంట్లో కూడా అమౌంట్స్ పడతా ఉన్నాయి కాబట్టి అలా కాకుండా ఎవరైతే యజమానులు ఉన్నారో యజమాని పేరుతోటి వారి పేర్లో అకౌంట్స్ పడేటట్లుగా చర్యలు చేపట్టాలని చెప్పి ప్రభుత్వానికి సూచిస్తున్నాం తగు రీతిలో ప్రభుత్వం బుడమేర ముంపుకి గురైనటువంటి వారందరినీ కూడా ఆదుకునేందుకు తక్షణ చర్యలు చేపట్టాలని సిపిఐ ఆధ్వర్యంలో ఈ రోజున ప్రభుత్వం దృష్టికి దానికోసం బాధితులతోటి సిపిఐ కృష్ణలంక సింగనగర్ ప్రాంతం యాభై ఎనిమిదో డివిజన్లో కృష్ణా హోటల్ సెంటర్లో ఈ రోజున ఈ కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది ప్రభుత్వం తక్షణం స్పందించాలని విజ్ఞప్తి చేశారు